అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. So let's get started. Universe please give reading for my collective. Please give reading for my collective. What my collective need to know right now. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కామెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి ఇవాళ రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. సో ఫస్ట్ వచ్చేసి six of pentacles, nine of swords, knight of cups, six of swords, the moon. Bottom of the deck వచ్చేసి పేజ్ ఆఫ్ కప్స్ చూపిస్తుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఏంటి అని అంటే కొంత టైంలో మీకు మనీ ప్రాబ్లమ్స్కి సంబంధించి బ్యాలెన్స్ అనేది వస్తుంది. ఫినాన్షియలీ మీరు ఇప్పుడు టఫ్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే ఇప్పుడు ఏదైనా సరే ఈవెన్ సేవింగ్స్ అయిపోగొడుతూ ఉండొచ్చు, ఉన్న మనీ లైక్ కంటిన్యూస్లీ ఖర్చులకు అని చెప్పేసి పోతుంది, అంటే ఆ బ్యాలెన్స్ అనేది మిస్ అవుతుంది. సో ఫినాన్షియలీ స్టెబిలిటీ అస్సలు లేదు. అండ్ ఇది మీకు వరీని కాజ్ చేస్తూ ఉంది. అంటే ఇప్పుడు నెక్స్ట్ ఫ్యూచర్ బాగుంటుందా, ఇప్పుడు ఉన్న సేవింగ్స్ కూడా అయిపోతే నెక్స్ట్ నేను మంచి ప్లేస్లో ఉంటానా లేదా, ఏం చేయాలి అని చెప్పేసి వరీ అనమాట. సో దీనివల్ల సరిగ్గా పడుకోవట్లేదు, హెల్త్ని డిస్టర్బ్ చేసుకుంటూ ఉన్నారు. అండ్ ఏమవుతుందా ఏంటి అని ఫ్యూచర్ గురించి బాగా ఆలోచిస్తూ ఉన్నారు. సో అందుకనే ఇక్కడ మీకు యూనివర్స్ నుంచి మెసేజ్ ఏంటి అని అంటే ఏదైతే ఇప్పుడు మీరు ఈ వరీ సిచ్యువేషన్లో ఉన్నారో, దేని గురించి అయితే ఇప్పుడు ఓవర్గా ఆలోచిస్తున్నారో ఈ ఓవర్ థింకింగ్ అనేది ఎండ్ అయిపోతుంది. మీ క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ వస్తుంది. అండ్ స్పెషల్లీ ఫినాన్షియల్స్ విషయానికి వచ్చేసరికి మంచి స్టెబిలిటీ స్టెబిలిటీ అనేది రాబోతుంది, బ్యాలెన్స్ అనేది వస్తుంది అన్నట్లు చూపిస్తుంది. ఓకే, సో కాబట్టి మనీ విషయంలో మీరు తొందరలో మీరు కొంచెము అంటే ఇప్పుడున్న దానికంటే మీ సిచ్యువేషన్ పాజిటివ్ అవుతుంది అన్నట్లు చూపిస్తుంది, ఆ బ్యాలెన్స్ అనేది వస్తుంది. అయితే ఇక్కడ యూనివర్స్ నుంచి మీకు ఇంకొక మెసేజ్ ఏంటి అని అంటే ఈ అబండెన్స్ని మీరు రిసీవ్ చేసుకున్న వెంటనే అది కొంచెమైనా అవ్వచ్చు. అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్కి let's say ఇప్పుడు మీ మీరు వంద రూపాయలు సంపాదిస్తున్నారు అనుకోండి, నెక్స్ట్ కొద్ది టైంలో one fifty rupees, but improvement అయితే ఉంది రైట్. ఒకేసారి థౌజండ్ ఒకేసారి టెన్ థౌజండ్ అలా లైక్ ఇమ్మీడియట్లీ అంత కాకుండా కొంచెమైనా సరే ఇంప్రూవ్మెంట్ ఉంది అన్నట్లు ఉంటుంది అన్నట్లు చూపిస్తుంది. సో అందుకనే ఈ ఇంప్రూవ్మెంట్ వచ్చిన వెంటనే ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటి అని అంటే కొంచెం మీరు కైండ్నెస్ని మీ జనరాసిటీని వేరే వాళ్ళ మీద చూపించాలి, వేరే క్రీచర్స్ మీదనో లేకపోతే వేరే మనుషుల మీదనో చూపించడం అనమాట. ఈదర్ ఇంట్లో వాళ్ళ కోసము ఏదైనా మంచి థింగ్స్ లైక్ గిఫ్ట్ టైప్ ఏదైనా తీసుకోవడము లవ్డ్ వన్స్ కోసము, లేదు అని అంటే బయట యానిమల్స్కి బర్డ్స్కి ఫుడ్ పెట్టడము, ఆశ్ ఆశ్రమ్స్లో ఇవ్వడము, ఓల్డ్ ఏజ్ హోమ్లో వెళ్ళి వాళ్ళకు థింగ్స్ కొన్ని కొన్ని ఇవ్వడము. సో ఈ ఈ విధంగా అనమాట. అంటే కైండ్నెస్ని చూపించాలి ఎప్పుడైతే మీరు రిసీవ్ చేసుకుంటారో అందులో కొంత. సో దీనివల్ల ఏమవుతుంది అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఎనర్జీ చాలా స్టేబుల్గా ఉంటుంది. మీరు ఎలా అంటే ఓవర్గా నేను ఇది చేశాను అది చేశానని కాకుండా బ్యాలెన్స్డ్ ప్లేస్లో ఉంటారనమాట, అదొకటి. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే దీనివల్ల మీరు యూనివర్స్కు చాలా పాజిటివ్ మెసేజ్ సెండ్ చేస్తున్నారు. ఏమని, నేను నా నేను ఏదైనా నాకు వస్తే అందులో నేను నేనే కాదు నాతో పాటు నాతో ఉన్న వాళ్ళకు నా నాకు అయినంత హెల్ప్ చేస్తాను, చూసుకుంటాను అని చెప్పేసి పాజిటివ్గా చేసి చూపించిన వాళ్ళు అవుతారనమాట. సో అది మీ వైబ్రేషన్స్ని చాలా ఎక్కువగా హై చేస్తుంది. ఓకే, సో అది ఎక్కువగా హై అయింది అని అంటే ఇంకా మీరు తొందరగా ఇంకా ఏదైనా సరే అనుకుంటున్నారో అవన్నీ కూడా మేనిఫెస్ట్ చేస్తారు అని చెప్పేసి మీనింగ్ అనమాట. సో కాబట్టి ఫస్ట్ మెసేజ్ వచ్చేసి ఇది. ఫినాన్షియల్ విషయానికి వచ్చేసరికి తొందరలో ఈ స్టెబిలిటీ అనేది మీకు రాబోతుంది అన్నట్లు యూనివర్స్ నుంచి మీకు మెసేజ్. ఓకే, అండ్ కొంతమందికి the moon ఎనర్జీతో ఇక్కడ ఏమో the moon ఇంకా ఫైవ్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీతో రీసెంట్లీ మీ నేచర్ని మీరు మీ ట్రేట్స్ మీరు కోల్పోతున్నట్లు చూపిస్తుంది. అయితే ఇక్కడ ఎలా అని చెప్పొచ్చు అంటే మీరు ఒకలాగా ఉండడానికి ఇష్టపడతారు. మేబీ క్రియేటివ్గా ఉండడము, అవతల వాళ్ళతో కొంచెము జోయల్గా మాట్లాడుతూ ఉండడము. సో ఇది మీ నేచర్ అనుకుందాం. కానీ మీరు ఇప్పుడున్న సిచ్యువేషన్, మీరున్న ప్లేస్ ఎలాంటిదని అంటే ఆ ఫ్రీడమ్ అనేది మిస్ అవుతుంది. ఒకరితో ఫ్రీగా మాట్లాడలేకపోవడము, ఒకరితో ఫ్రీగా మీలాగా మీరు ఉండలేకుండా ఉండడం, ఏదో బందీ చేసేసినట్లు ఉండడం అనమాట. అది కొంతమందికి వేరే పీపుల్ ఇలా చెప్తూ ఉండడం వల్ల, మిమ్మల్ని కంట్రోల్ చేస్తూ ఉండడం వల్ల మీరు ఈ విధంగా ఉండే ఛాన్సెస్ ఉంది. సో కాబట్టి ఇక్కడ ఏంటి అని అంటే కొంతమంది సాక్రిఫైస్ చేశారు, చాలా టైం నుంచి సప్రెస్ చేసేసి మిమ్మల్ని మీరు మీ నేచర్ని మీ ట్రేట్స్ అన్నిటినీ సప్రెస్ చేసి ఉంచడం. మీకు క్రియేటివ్గా ఉండడం ఇష్టము అని అంటే సైలెంట్ చేసేసి ఏం చేయకుండా ఉండడము, వర్క్ చేయడం ఇష్టం అంటే ఇంట్లోనే ఉండిపోవడము, మీ డ్రీమ్స్కి సంబంధించి అచీవ్ చేయకుండా ఉండడము, ఇలాంటిదన్నమాట. సో ఏది చేయాల ఏదైతే మీరు అను మీ అథెంటిక్ సెల్ఫ్ ఉందో దాన్ని వదిలేసి, అంటే సాక్రిఫైస్ చేసేసి వేరే వాళ్ళ కోసం వేరేలా ఉండడం. ఇదేమవుతుందంటే కొంత కొంత చాలా స్ట్రాంగ్గా ఇది కొంతమంది రిలేషన్స్లో చేస్తారు. అందుకనే మోస్ట్లీ రిలేషన్స్ ఏమవుతుందంటే కొంత కొంత టైం తర్వాత టాక్సిక్గా అవుతుంది. ఎందుకంటే ఆ మూమెంట్లో స్టార్టింగ్ ఫేజెస్లో ఉన్నప్పుడు ఆ పర్సన్ మీద ఇంట్రెస్ట్ వచ్చేసి ఏదైనా సరే చేంజ్ చేసుకుంటామని వాళ్ళ ఓన్ లైక్ ట్రూ సెల్ఫ్ని సప్రెస్ చేసేసి యాక్ట్ అనేది చేయడం స్టార్ట్ చేస్తారు. అందుకనే relations first one year two years వరకు నార్మల్గా ఉన్న తర్వాత చేంజ్ అయిపోతుంది. ఎందుకంటే వాళ్ళ అథెంటిక్స్ ఎక్కువసేపు దాన్ని సప్రెస్ చేసి ఉంచలేరు. At the end of the day మన అథెంటిక్ సెల్ఫ్ బయటకు వచ్చేస్తుంది. సేమ్ అలాంటిది ఇక్కడ అదే అంటే క్యా నార్మల్గా చూసారు, జస్ట్ నేను ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నాను. ఓకే, సో డ్రెస్సింగ్ విషయానికి వచ్చేసరికి కొంతమంది నేను నోటీస్ చేశాను, డ్రెస్ అలా వేసుకోవద్దు, ఇలా వేసుకోవద్దు, ఇలా ఉండాలి అని చెప్పడం అనమాట. సో అది మీకు నిజంగానే ఇష్టం, కొంతమంది ఇష్టం ఉంటే లైక్ ఇష్టం లేకున్నా వాళ్ళు చెప్పారు కదా ఇంప్రెస్ అవుతారు కదా అన్న దాంతో చేంజ్ చేసేసుకుంటారు వాళ్ళని వాళ్ళే. ఇష్టం లేకున్నా చేంజ్ చేసుకోరు, అంటే చేస్ చేసేసుకుంటారు. అంటే అక్కడ ఫ్రీడమ్ అనేది మిస్ అయింది. యాక్చువల్ దానికి రీజన్ మీరే రైట్, ముందే నో అంటే అయిపోతుండే, బట్ ఇంప్రెస్ చేయడం కోసం ఆ పొజిషన్లో ఉండిపోవడం అనమాట. So most of the people ఇది చేస్తారు. సో ఎగ్జాక్ట్లీ ఇలాంటి ఎగ్జాంపుల్, అది రిలేషన్ అవ్వచ్చు, వర్క్ సిచ్యువేషన్ అవ్వచ్చు, ఏదో ఇంప్రెస్ చేయడానికి అని చెప్పేసో ఎవరి కోసం అని చెప్పేసో మీరు మీలా కాకుండా వేరే వాళ్ళ వేరే వాళ్ళలాగా యాక్ట్ చేయడము, వాళ్ళకు నచ్చినట్లు ఉండడం అనేది చేస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది. సో దీనివల్ల ఇప్పుడు ఏమవుతుందని అంటే మీరు ఆ పీస్, ఆ బ్యాలెన్స్ని కోల్పోతున్నారు. అండ్ ఇది మీ ఫ్యూచర్ గురించి భయాల్ని క్రియేట్ చేస్తుంది. అంటే నేను ఇంకా ఎప్పుడు ఇలానే ఉండిపోతానా, స్టక్ అయిపోయి ఉంటానేమో, నా లైఫ్ అంతా నేను సాక్రిఫైస్ చేస్తూ ఉండాల్సింది వస్తుందేమో, వేరే వాళ్ళ మాటలు వినాల్ వినాల్సింది వస్తుందేమో, సో నేను ఈ సిచ్యువేషన్ నుంచి బయటికి రావాలి అని చెప్పేసి ఆ కొంచెము ఆ స్ట్రెస్ అనేది చూపిస్తుంది. అంటే ఇప్పుడు మీరు ఇంకా దీన్ని తీసుకోలేకపోవడం. ఇప్పుడు మీలో చాలామందికి ఎలాంటి చూపిస్తుందనంటే వేస్ వెతకడం, నేను ఎలా ఈ సిచ్యువేషన్ నుంచి బయటికి రాగలను, ఎలా ఇంట్లో స్టక్ అయిపోయి ఉంటే వర్క్ చేయకుండా ఇంట్లో వాళ్ళని కన్విన్స్ చేయడము, రిలేషన్షిప్లో టాక్సిక్గా ఉంటే ఎలా ఆ పర్సన్కి నేను ఇది అని చెప్పి చెప్పడము, సో ఇలాంటివి అనమాట. సో ఈ థింగ్స్ ఏదో ఉంది మిమ్మల్ని బాధ పెడుతూ ఉంది, బట్ మీరు దీని నుంచి బయటకు వచ్చేయాలని చెప్పేసి కూడా అనుకోవడం. అయితే కొంతమందికి ఇక్కడ భయం ఏం చూపిస్తుందని అంటే మీరు ఇది చేయడం వల్ల అవతల పర్సన్ మీరు మోసం చేశారనుకుంటారో, లేకపోతే మిమ్మల్ని తప్పుగా అర్థ అపార్థం చేసుకొని మీరు ఇంతకుముందు కంప్లీట్లీ యాక్ట్ చేశారని చెప్పేసి అనుకుంటారో అన్న భయంలో కూడా మీరు ఉన్నారు. సో అందుకనే మీరు ఇప్పుడు ఏంటి అని అంటే ఇప్పుడు వెళ్ళడం, ఇప్పుడు ఎలా దీన్ని స్టెప్ తీసుకోవాలి, నన్ను నేను లూజ్ చేసుకోవాలి, అవతల పర్సన్ హర్ట్ అవుతారని చెప్పేసి ఆగిపోలే, ఏం చేయాలని చెప్పేసి కన్ఫ్యూజ్ సిచ్యువేషన్లో ఫియర్స్లో ఉన్నట్లు చూపిస్తుంది. సో అందుకనే ఇక్కడ యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ ఏంటి అని అంటే దీని నుంచి మీరు తొందరలో బయటికి రాబోతున్నారు, కొంచెం కష్టమైనా పర్లేదు స్టెప్ తీసుకోబోతున్నారు. అంటే ఇక మీకోసం మీరు స్టెప్ తీసుకోవడము, ఇది ఏదైతే మిమ్మల్ని బాధ పెడుతుందో అవతల పర్సన్ చెప్పడము, ఇది జరగడం అనమాట. సో ఇది చెప్పిన వెంటనే మీరు మీ లైఫ్లో ఒక ట్రాన్సిషన్ అనేది రాబోతుంది, ఒక చిన్న పాజిటివ్ చేంజ్ అని చెప్పొచ్చు. బట్ కొంతమందికి ఇది ఇయర్స్ నుంచి నడుస్తూ ఉండొచ్చు. ఒక పాజిటివ్ చేంజ్ మీరు వెళ్తూ ఉన్నారు ఆ change side, but deep down ఏంటి అని అంటే మనసులో ఆ గిల్ట్ అనేది, మనసులో అనేది ఆ బాధ అనేది స్టక్ అయ్యి ఉన్నట్లు చూపిస్తుంది. అంటే ఇలా చేయకుండా ఉంటే బాగుండేమో, ఇలా ఎందుకు జరిగింది ఏంటి అని చెప్పేసి ఆలోచనలు అనమాట. సో అలాంటి ఆలోచనలు ఉండే మీరు పాజిటివ్ సైడ్ వెళ్తున్నారు, పాజిటివ్ చేంజెస్ సైడ్ వెళ్తున్నారు అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి message. Okay, and yes, Knight of Cups and Page of Cups ఎనర్జీతో కొంతమందికి మీరు కమ్యూనికేషన్, ఏదైనా పర్సన్ నుంచి కమ్యూనికేషన్ రిసీవ్ చేసుకునే ఛాన్సెస్ ఉంది. కొంతమందికి ఇది లవ్ ఆఫర్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంది. మీరు కనుక లైక్ you know ఏదైనా ఆఫర్ గురించి ఆలోచిస్తున్నారు అని అంటే అలాంటి ఆఫర్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంది. యంగర్ పర్సన్ అయి ఉండొచ్చు, ఎనర్జీలో యంగర్ ఎనర్జీ ఉన్న కైండ్ ఆఫ్ పర్సన్ మిమ్మల్ని అప్రోచ్ అయ్యే ఛాన్సెస్ ఉంది తొందరలో. సో ఈ పర్సన్ చాలా కొంతమందికి వెరీ డ్రీమీనెస్, ఈ పర్సన్ నేచర్ ఎలా అంటే ఎమోషనల్గా ఉండడము, డ్రీమీగా ఉండడము, అలా ఉంటే బాగుంటుంది, ఇలా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఉండడం, అలాంటి నేచర్ ఉన్న కైండ్ ఆఫ్ పర్సన్ అనమాట. సో ఎమోషనల్లీ అర్థం చేసుకునే కైండ్ ఆఫ్ పర్సన్ కూడా. సో అలాంటి పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అవుతున్నట్లు చూపిస్తుంది. కొంతమందికి ఆఫర్తో వస్తుండొచ్చు, కొంతమందికి జస్ట్ కమ్యూనికేషన్తో కూడా వస్తూ ఉండొచ్చు. కొంతమందికి ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే మోర్ దెన్ వన్ పర్సన్ కూడా మీ లైఫ్లో ఎంటర్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఒకరు మీరు ఆల్రెడీ అటాచ్ అయి ఉన్న పర్సన్, కొంతమందికి same to same age, almost like difference లేకుండా ఉండే కైండ్ ఆఫ్ పర్సన్ అయి ఉండొచ్చు. కొంతమందికి మీకన్నా యంగర్ ఎనర్జీ, మీతో మీ యంగర్ ఎనర్జీ లేకపోతే ఏజ్లో కూడా యంగ్ ఉండే కైండ్ ఆఫ్ పర్సన్ అనమాట. సో ఇలాంటి పర్సన్ కూడా మిమ్మల్ని లైక్ అప్రోచ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఓకే, సో ఎస్, ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, రెజొనేట్ అయింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. And one more thing వచ్చేసి ఏంటి అని అంటే, చాలామంది జొడియాక్ సైన్స్ రాశులతో రీడింగ్ చేయమని చెప్పేసి అడుగుతున్నారు. బట్ ఎస్, నాకు నిజంగానే టైం అంత లేదు. ఆల్రెడీ జనవరి ఎండ్ వరకు ఫుల్ వర్క్స్ అవన్నీ ఫిక్స్ అయ్యి ఉంది. సో ఏంటి అని అంటే ఈ లైక్ ట్వంటీ ట్వంటీ సిక్స్ ఎలా ఉంటుంది అన్న దాని గురించి జొడియాక్స్కి నేను ఈ ఈ మంత్లో మోస్ట్లీ పోస్ట్ చేస్తాను, ఈ మంత్ ఎండ్ వరకు. సో అది కొంచెం హెల్ప్ అవుతుంది, రైట్? అంటే మేషరాశికి ఎలా ఉంటుంది ట్వంటీ ట్వంటీ సిక్స్, వృషభ రాశికి ఎలా ఉంటుంది, ఈ విధంగా అనమాట. సో ట్వెల్వ్ సైన్స్ నేను పోస్ట్ చేస్తాను తెలుగులోనే. అండ్ ఎవరికైతే మీ రాశి తెలీదో, మీ జొడియాక్ ఏంటని మీకు తెలీదో వాళ్ళ కోసం ఇలా నేను ట్వంటీ ట్వంటీ సిక్స్ ప్రిడిక్షన్స్ ఎలా ఉంటుంది మీకు అని చెప్పేసి మీ ఎనర్జీని కనెక్ట్ చేసేసి కలెక్టివ్ రీడింగ్. ఎందుకంటే మన కలెక్టివ్ ఆల్మోస్ట్ ఎవ్రీబడి సిమిలర్ ఎనర్జీసే కాబట్టి నేను కలెక్టివ్ రీడింగ్ పెట్టేది, సేమ్ టు సేమ్ ఎనర్జీస్ కాబట్టి. ఓకే, సో వాళ్ళ కోసం జొడియాక్ తెలీదు, ఏం తెలీదు అన్న వాళ్ళ కోసం నేను ఈ రీడింగ్ లైక్ జనరల్ ప్రిడిక్షన్ మన కలెక్టివ్ రీడింగ్ చేస్తాను. సో అందరికీ హెల్ప్ అవుతుంది. Okay, so anyway, I will see you in the next reading. Bye for now, take care.